అందరికీ నమస్కారం. ఇంట్లో నాటిన తులసి మొక్క తరచూ ఎండిపోతుందా? అయితే మీ ఇంట్లో జరిగేది ఇదే. తులసి మొక్క బాగా గుబురుగా పెరగాలంటే ఏం చేయాలి? హిందూ విశ్వాసాల ప్రకారం తులసి మొక్క అత్యంత పవిత్రమైనది. లక్ష్మీదేవితో ఈ మొక్క ముడిపడి ఉంటుంది. ప్రతి ఒక్క హిందువు ఇంటి పెరట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉంటుంది. ఒకవేళ పెరడు లేని వారు బాల్కనీలో చిన్న కుండీలో అయినా తులసి మొక్కని ఉంచి పూజిస్తుంటారు. ఇది మతపరమైన ఆచారం. తులసిలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. ఇంట్లో ఆరోగ్యవంతంగా తులసి ఎదుగుతూ ఉంటే ఆ పరిసరాలు శుద్ధి అవుతాయని, ప్రతికూల శక్తులు దూరం అవుతాయని, ఆ ఇంట్లోని కుటుంబ సభ్యులకు దైవానుగ్రహం లభిస్తుందని హిందువుల నమ్మకం. కానీ కొన్నిసార్లు కొన్ని ఇళ్లల్లో తరచూ తులసి మొక్కలు ఎండిపోతూ ఉంటాయి. దీనికి పురాణాలు ఎలాంటి కారణాలు చెబుతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీ స్వరూపమైన సంపూర్ణ ఆరోగ్యవంతమైన తులసి మొక్క ఎండిపోవడం మొదలైందంటే ఆ ఇంటి లోపల ప్రతికూల శక్తులు, చెడు శక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే మొక్క ఎదగకపోయినా ఆ ఇంట్లో ప్రతికూల భావోద్వేగాలు ఎక్కువ అవుతున్నాయని అర్థం. తులసి మొక్క ఎండిపోతుందంటే అర్థం ఆ ఇంట్లో నివసించే ప్రజల నిర్లక్ష్యాన్ని కూడా సూచిస్తుంది. తులసి మొక్క అలా ఎండిపోతూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించడానికి ఇష్టపడదు. ఇంట్లో తరచూ తులసి మొక్క ఎండిపోవడం జరుగుతూ ఉంటే అది రాబోయే విపత్తుని లేదా దురదృష్టాన్ని సూచిస్తుంది అంటారు. తులసి మొక్క కుటుంబానికి రక్షకునిగా, ఐశ్వర్యాన్ని అందించేదిగా పరిగణిస్తారు. తులసి మొక్క ఇంటి చుట్టూ సానుకూల శక్తిని ప్రసరించేలా చేస్తుంది. ఆ మొక్క ఎండిపోవడం ప్రారంభించిందంటే ఆ ఇంట్లో సానుకూల శక్తి తగ్గుతోందని అర్థం. ఒకరితో ఒకరికి సంబంధాలు, ప్రేమలు తగ్గిపోతున్నాయని అర్థం. అలాగే కుటుంబ సభ్యులకు అధిక ఒత్తిడి, ఇంట్లో ఒకరికొకరికి మధ్య భేదాభిప్రాయాలు రావచ్చు. ముఖ్యంగా తులసి మొక్క ఎండిపోతుందంటే ఆ ఇంట్లో సంపద తగ్గిపోవచ్చు. ఆ ఇంటి వారికి ఆర్థిక సమస్యలు వచ్చే అవకాశం ఉందని సూచనగా భావించాలి. ఎందుకంటే హిందూ పురాణాల ప్రకారం తులసి లక్ష్మీదేవి అవతారం. ఎప్పుడైతే తులసి మొక్క ఎండిపోతుందో అవి ఆర్థిక కష్టాలు సూచిస్తాయని ఎంతోమంది హిందూ గురువుల నమ్మకం. తులసి మొక్క ఎండిపోతున్నప్పుడు వెంటనే దానిని ప్రవహించే నీటిలో వేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని దాని స్థానంలో కొత్త పచ్చని తులసి మొక్కను ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు దీపధూపాలతో తులసిని పూజించాలి. తులసి మొక్క బాగా గుబురుగా పెరగడానికి ఈ చిన్ని చిట్కాలను పాటించండి. తులసి మొక్క తెచ్చుకొని కుండీలో ఏర్పాటు చేసుకునే ముందు కుండీ అడుగు భాగంలో మొదట కొన్ని ఎండుటాకులు వేసి దానిపైన మట్టి వేయండి. దీని వలన మొక్కకి నిదానంగా కంపోస్టు అనేది అందుతుంది. మొక్క చాలా బాగా పెరుగుతుంది.
అలాగే తులసి కోటలో వేసే మట్టిలో ఇసుక కలపడం మాత్రం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇసుక కలపకపోతే మట్టిలో నీళ్లు ఉండిపోయి మొక్క వేర్లు కుళ్ళిపోవడానికి అవకాశం ఉంది. అలాగే ఆర్గానిక్ కంపోస్ట్ను కానీ వేపపిండిని కానీ తులసి కోటలో వేసే మట్టిలో కాస్త కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మొక్కకి బలంతో పాటు ఫంగస్ కూడా రాకుండా ఉంటుంది. అలాగే తులసి కోటను ఏర్పాటు చేసుకోవడం కోసం కుండీ పరిమాణం పెద్దగా ఉన్నదానిని ఎంచుకోవడం మంచిది. చిన్న కోటలో మనం మొక్కని పెట్టినప్పుడు మట్టి తక్కువగా ఉండడం వల్ల మొక్క సరిగా పెరగదు. ఒక పరిమాణం వరకు పెరిగి ఇంకా పెరుగుదల ఫ్రీజ్ అయిపోతుంది. దీనికి కారణం మట్టి తక్కువగా ఉండడం. అలాగే తులసి కోటకు ఎండ కూడా చాలా ముఖ్యం. కనీసం ఒక 2-3 గంటల పాటైనా ఎండ తగిలేలా చూసుకోవాలి. ఎండ తగిలే సదుపాయం లేనివారు బాగా గాలి వెలుతురు తగిలే చోట ఏర్పాటు చేసుకోవాలి. అలాగే తులసి మొక్కకు ఎక్కువ నీరు పోయకూడదు. దీని వేర్లు చాలా సున్నితంగా ఉంటాయి. దీనివల్ల కొన్ని రోజులకు ఆకులు రాలిపోయి మొక్క ఎండిపోతుంది. అలాగే తులసికి చీడపీడలు చేరకుండా అప్పుడప్పుడు 1 లీటర్ నీటిలో 1 స్పూన్ పసుపు వేసి కొంచెం వంట నూనె 1 స్పూన్ వేసి హ్యాండ్ వాష్ సొల్యూషన్ ఏదైనా వేసి మొక్కకి స్ప్రే చేయండి. అలాగే గోశాలల నుంచి, గోవుల నుంచి శుద్ధమైన గోమూత్రం కనుక దొరికితే తెచ్చుకొని ఒక గ్లాస్ నీటిలో ఒక 2 స్పూన్ల గోమూత్రం వేసి తులసి మొక్కకు స్ప్రే చేయడం వల్ల కూడా తులసి మొక్క బాగా పెరుగుతుంది. అలాగే తులసి మొక్కకి నైట్రోజన్ ఎక్కువగా ఉండే కంపోస్ట్ వేయాలి. మనకి సహజంగా కాఫీ, టీ పొడుల్లో నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది. ఒక 2-3 చెంచాల కాఫీ లేదా టీ పొడిని రాత్రి ఒక గ్లాస్ నీటిలో వేసి మరునాడు ఉదయం ఆ నీటిని తులసి మొక్కకు పోయాలి. లేదా డైరెక్ట్గా కాఫీ లేదా టీ పొడిని వారానికి ఒకసారి తులసి కోటలో అయినా వేయవచ్చు. దీనివల్ల తులసి ఆకులు బాగా పచ్చగా గుబురుగా పెరుగుతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.